హలో అందరికీ, చూస్తున్నారు కదా, ఇది పాలు కాచే కుక్కర్ అండి. దీన్ని ఎలా యూస్ చేయాలో తెలియక నేనైతే గత టూ ఇయర్స్ నుంచి పక్కన పెట్టేశాను. అండ్ ఇలా మాడిపోయింది కూడా. ఇలా సైడ్కి ఒక విజిల్ ఉంటుంది, దాన్ని ఓపెన్ చేసి ఆ హోల్లో వాటర్ అనేది వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ హోల్లో ఇలా వాటర్ అనేది వేసుకుంటే విజిల్స్ అనేది వస్తుందన్నమాట. ఈ విషయం తెలియక నాకు దీన్ని ఎలా యూజ్ చేయాలో తెలియక అసలు యూజే చేయకుండా పక్కన పెట్టేశాను అనమాట. చూస్తున్నారు కదా, ఇలా వాటర్ వేసేసి మూత అనేది టైట్గా ఫిట్ చేసేయాలి. ఆ హోల్లో నేను వాటర్ వేసి యూజ్ చేసేదాన్ని విజిల్ హోల్లో, బట్ వర్క్ అయ్యేది కాదు. ఇప్పుడు దీంట్లో మిల్క్ అనేది వేసేసుకోవాలి. ఎప్పుడైనా సరే అండి, మనకు తెలిసిన విషయాన్ని తెలియని వాళ్ళకి చెప్పడం చాలా ఉపయోగం అని నా అభిప్రాయము. ఇలా వేసేసి పొయ్యి మీద పెట్టేసుకోవాలి. ఇప్పుడు పాలు పొంగిపోతాయనే భయమే ఉండదు. హై ఫ్లేమ్లో పెట్టుకున్నా సిమ్లో పెట్టుకున్నా చాలా బాగా వర్క్ అవుతుందన్నమాట. విన్నారు కదా విజిల్ ఎంత గట్టిగా వేసిందో. ఇప్పటి నుంచి పాలు పొయ్యి మీద పెట్టి మర్చిపోతాము, పొంగిపోతాయనే భయం అస్సలు ఉండదన్నమాట. చాలా బాగా వర్క్ అవుతుంది.